ఇక పరకామణి కేసులో హైదరాబాద్ లో ఏర్పాటు చేసిన ఒక సదస్సులో కన్నీరు పెట్టుకున్నారు టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి. రేపు తాను ఉంటానో లేదో తెలియదు అంటున్నారు ఆయన. పరకామణి వ్యవహారంలో తన మీద చాలా ఒత్తిడి ఉందన్నారు. ఈ విషయాన్ని బయట పెట్టొద్దని, ప్రెస్ మీట్ పెట్టొద్దని ఒత్తిడి తెస్తున్నారని చెప్పారు. తమ కుటుంబ సభ్యులు కూడా ఆందోళన చెందుతున్నారని, అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ పరకామణిలో చోరీపై పోరాటం కొనసాగిస్తానని స్పష్టం చేస్తున్నారు. వ్యక్తిగతంగా తనకు ఎవరిపై శత్రుత్వం లేదని చెప్పారు భానుప్రకాష్ రెడ్డి.
నేను రేపు ఉంటానో లేదో నాకు తెలియదు, ఎందుకంటే విపరీతమైన ఒత్తిడి ఉంది. నువ్వు మీటింగ్ పెట్టద్దు, ఈ కేసును వదిలేయి, యూట్యూబ్లో సోషల్ మీడియాలో ఎంత నా వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయాలో చేస్తున్నారు. నా కుటుంబంలో నా భార్య పిల్లలు బాధపడుతూ కూడా భాను నువ్వు ముందుకు పో అని చెప్పారు. ఎందుకంటే నాకు వెంకటేశ్వరం అంటే ప్రాణం. గత ఇరవై సంవత్సరాలుగా అక్కడ ఏం జరిగినా వెంకటేశ్వర స్వామికి కాపలా కుక్కగా నేను పనిచేస్తున్నా. చాలా బాధగా ఉంది. ఈ చేత్తో చేస్తే ఈ చేత్తో అనుభవిస్తారు. అది మాత్రం తొందరలోనే బయటపడుతుంది. ఉదయం రాఘవాచార్య గారితో చెప్పా.